శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. మీరు నమ్మినా నమ్మకపోయినా తులరాశిలో పుట్టిన వారికి మరో 24 గంటల్లో అదృష్టం అంటే మామూలు అదృష్టం కాదు. వింటే ఎగిరి గంతులు వేస్తారు. అయితే మరో 24 గంటల్లో తులరాశి వారికి పట్టబోయేటటువంటి అదృష్టం ఏ విధంగా ఉంటుంది, ఏ ఏ విషయాలలో వారి జీవితం అనేది ఏ విధంగా ఉండబోనున్నది, అలాగే ఈ తులరాశి వారి గ్రహస్థితి రేపటి నుండి ఏ విధంగా ఉంటుంది, ఇక ఈ రాశి వారికి ఏ దేవతారాధన మరింత శుభ ఫలితాలను ఇవ్వబోనున్నది అనే విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకేం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే జ్యోతిష్య చక్రంలో తులారాశి 7వ రాశి. చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు తులారాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఇక ఈ యొక్క తులారాశి వారి మనస్తత్వం చూసినట్లయితే ఈ తులారాశికి చెందినటువంటి పురుషులు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది అనుకున్న సమయానికి పూర్తి చేసే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఇక ఈ రాశివారు అందాన్ని ఆరాధించే హృదయాన్ని ఉంటారు. అంతేకాకుండా వీరికి సహనం అనేది ఎంతగానో ఉంటుంది. ఇక అదేవిధంగా తులారాశికి చెందినటువంటి స్త్రీలు కూడా దృఢ సంకల్పంతో ఉంటారు. అలాగే వీరు మంచి గుణగణాన్ని కలిగి ఉంటారు. అంతేకాకుండా ఎలాంటి కార్యానైనా పూర్తి చేయగలిగిన గుణగణాన్ని కలిగి ఉంటారు. అలాగే వీరు చూడటానికి సున్నితంగా, అందంగా ఉంటారు. అంతేకాకుండా ఈ యొక్క తులారాశి వారికి కుటుంబం పట్ల అతి జాగ్రత్త ఎక్కువగా ఉంటుంది. ఇక తులారాశి వారు తమ జీవిత భాగస్వామికి ఎనలేనటువంటి ప్రేమను అందిస్తారు. కాకపోతే ఈ రాశి వారికి కోపం అనేది ఎక్కువగా ఉంటుంది. చాలా సులభంగా కోపాన్ని తెచ్చుకుంటారు. అలాగే వీరు ఇతరుల మాటను లెక్క చేయరు. అలాగే వీరు కష్టపడాల్సిన సమయంలో కష్టపడరు. దానివల్ల ఈ రాశివారు కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. ఇక తులారాశి వారికి వారసత్వంగా ఆస్తిపాస్తులు కలిసి వస్తాయి. ఈ రాశి వారికి భార్య వైపు బంధువుల నుండి మంచి సహకారం లభిస్తుంది. అలాగే ఎన్ని కష్టాలు వచ్చినా భయపడకుండా ముందుకు వెళ్ళే మనస్తత్వం వీరికి ఉంటుంది. ఇక తులారాశి వారు ఇతరులకు సహాయాన్ని చేసే గుణాన్ని కలిగి ఉంటారు. అలాగే అవసరమైన వారికి తగిన విధంగా సలహాలు, సూచనలు ఇస్తారు. అయితే ఈ రాశివారు విలాసవంతమైన జీవితాన్ని గడపడానికి ఎక్కువ ఇష్టపడతారు. ముఖ్యంగా పుణ్యక్షేత్రాలు, విహారయాత్రలు చేయడానికి ఎక్కువ ఆసక్తిని చూపుతారు. అలాగే ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలు, ధార్మిక కార్యక్రమాల్లో చాలా చురుగ్గా పాల్గొంటారు. ఇక తులరాశి వారికి గ్రహస్థితుల కారణంగా మరో 24 గంటల్లో పట్టిందల్లా బంగారమే అవుతుంది. మీరు ఏ పని ప్రారంభించినా సరే అది ఖచ్చితంగా విజయవంతం అవుతుంది. వీరికి జీవితంలో ఇప్పటి వరకు ఉండేటటువంటి కష్టాలు, ఇబ్బందులు తొలగిపోయి ఎంతో ఉన్నతమైన స్థితికి చేరుకుంటారు. ఇక ఈ రాశివారు వ్యాపార పరంగా ఊహించని లాభాలు పొందుతారు. ఏ వ్యాపారాన్ని చేపట్టినా కూడా దానిలో కోరుకుంటున్నటువంటి ఆదాయాన్ని ఎక్కువగా పొందుతారు. అలాగే భాగస్వామ్య వ్యాపారాన్ని ప్రారంభించడానికి ఈ రాశి వారికి ఇది అనుకూలమైన సమయం అని చెప్పొచ్చు. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ వ్యాపార రంగంలో ఉన్నవారికి ఊహించినటువంటి లాభాలను పొందుతారు. ఈ సమయంలో ఈ రాశి వారికి లాభాలు అనేవి అధికంగా రాబోతూ ఉన్నాయి. దీనితో ఇప్పటి వరకు వీరు చేసిన అప్పులు అన్నీ తీరిపోతాయి. అలాగే వ్యాపారంలో వ్యాపారపరంగా ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా ఈ సమయంలో వీరికి తీరనున్నాయి. అయితే తులారాశి వారికి ఈ సమయంలో ఒత్తిడి అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే వృత్తి వ్యాపార పరంగా అనుకోని ప్రయాణాలు కూడా చేయవలసి వస్తుంది. అయితే ఈ ప్రయాణాలు కూడా వీరికి బాగా కలిసి వస్తాయి. ఇక వ్యాపారం పరంగా కొన్ని పనులు వాయిదా వేయాల్సిన పరిస్థితి కొన్నిసార్లు వస్తుంది. అయినప్పటికీ వీరికి ఆదాయపరంగా ఎటువంటి ఇబ్బందులు అనేవి ఉండవు. ఇక వృత్తిపరంగా ఈ రాశి వారికి చూసుకున్నట్లయితే అధిక శ్రమ అనేది వీరికి తప్పదు. అయితే వృత్తిపరంగా అభివృద్ధి కనిపిస్తుంది. అదేవిధంగా చేతి వృత్తుల వారికి ఈ సమయం అనుకూలవంతంగా ఉంటుంది. ఇక ఉద్యోగస్తులకు ఉద్యోగపరంగా అనుకూల ఫలితాలు పొందుకోబోతున్నారు. వీరు చేపట్టిన ప్రతి పనిలో అనుకున్న ఫలితాలు పొందుతారు. ఉద్యోగస్తులకు తోటి ఉద్యోగస్తుల సహకారాలు అందుతాయి. పై అధికారుల మెప్పు పొందుతారు. అలాగే ఉద్యోగంలో ప్రమోషన్లు కూడా వస్తాయి. అలాగే కొత్త ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వారికి ఉద్యోగాలు ఈ సమయంలో ఖచ్చితంగా లభిస్తాయి. అంతేకాకుండా విదేశాలలో ఉద్యోగాలు చేస్తున్న వారికి కూడా ఈ సమయం చాలా అనుకూలంగా ఉంది. మీరు చేసేటటువంటి ఉద్యోగాలలో ఖచ్చితంగా విజయాలను పొందుతారు. అయితే ఈ రాశివారు విద్యాపరంగా మిశ్రమ ఫలితాన్ని పొందనున్నారు. ముఖ్యంగా ఈ రాశి విద్యార్థులకు ఈ సమయంలో ఏకాగ్రత అనేది కొంచెం లోపిస్తుంది. కాబట్టి ఈ సమయంలో విద్యార్థులు చదువుపైన ఏకాగ్రత పెంచడానికి ప్రయత్నాలు చేయాలి. ముఖ్యంగా ఈ సమయంలో విద్యార్థులకు క్రీడలు, ఇతర వ్యవహారాలపైన ఎక్కువ ఆసక్తి ఉంటుంది. దీని కారణంగా చదువుపైన ఏకాగ్రత అనేది తగ్గుతుంది. కాబట్టి విద్యార్థులు ఈ సమయంలో చదువులపైన ఏకాగ్రతను పెంచుకోవడానికి ప్రయత్నించాలి. అయితే తులారాశి విద్యార్థులు ఏకాగ్రత పెంచుకోవడానికి పాటించవలసిన పరిహారం గురించి తెలుసుకుందాం. ప్రతి బుధవారం విఘ్నేశ్వర స్వామికి గరికను సమర్పించాలి. అలాగే ప్రతి శనివారం హయగ్రీవ స్తోత్రాన్ని పఠించుకోవాలి. జ్ఞానాన్ని ఎక్కువగా ప్రసాదించేటటువంటి హయగ్రీవ స్వామిని పూజించడం ద్వారా ఈ రాశి విద్యార్థులకు చదువులపైన అధిక శ్రద్ధ, ఏకాగ్రత, అలాగే జ్ఞానం పెరుగుతుంది. ఇక తులారాశి వారికి ఈ సమయంలో కుటుంబ పరంగా మంచి ఫలితాలు వస్తాయి. అలాగే వీరు సోదరుల నుండి శుభవార్తను వినబోతున్నారు. ఇప్పటి వరకు కుటుంబంలో ఏవైనా మనస్పర్ధలు, విభేదాలు ఉంటే గనక అవన్నీ కూడా ఈ సమయంలో తొలగిపోతాయి. కుటుంబంలో ప్రశాంతకరమైన వాతావరణం ఏర్పడుతుంది. అలాగే ఈ రాశివారు తమ కుటుంబంతో కలిసి ఏవైనా తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాలు చేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇక బంధుమిత్రుల నుండి ఈ రాశి వారికి శుభకార్యాలకు ఆహ్వానాలు అందుతాయి. ఈ నెలంతా కూడా ఈ రాశివారు తమ కుటుంబంతో సంతోషంగా, ఆహ్లాదకరంగా గడుపుతారు. అలాగే ఈ రాశివారు వివాహ జీవితంలో ఎన్నో శుభవార్తలు వినబోతున్నారు. ముఖ్యంగా ఎంతో కాలంగా సంతానం కోసం ఎదురు చూస్తున్నప్పటికీ ఈ సమయంలో సంతానం విషయంలో ఒక శుభవార్తనైతే వింటారు. అంతేకాకుండా ఈ రాశి వారికి వీరి యొక్క జీవిత భాగస్వామి ప్రతి విషయంలో ఎంతో సహకరిస్తుంది. అదేవిధంగా వీరు తమ జీవిత భాగస్వామి నుండి వీరు అనుకోకుండా ఊహించని విధంగా ఆస్తిని పొందేటటువంటి అవకాశం కూడా ఉంది. ఇక రాజకీయ నాయకులకు, క్రీడాకారులకు, వ్యవసాయదారులకు, అలాగే కళాకారులకు ఈ మాసం ఎంతగానో కలిసి రానున్నది. ముఖ్యంగా రాజకీయ నాయకులకు చేసేటటువంటి సేవా కార్యక్రమాలు ప్రజలకు అందడం ద్వారా సమాజంలో మంచి గుర్తింపు, పేరు పొందుతారు. అలాగే తులారాశి వారికి ఆర్థిక పరంగా ఊహించని లాభాలు రానున్నాయి. కాకపోతే ఖర్చులు కూడా అధికంగా ఉంటాయి. కాబట్టి మీరు ఖర్చుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఈ రాశివారు విలాసవంతమైన జీవితాన్ని గడపడానికి ఎక్కువ ఇష్టపడతారు. అలాగే కుటుంబంతో కలిసి ప్రయాణాలు చేయడానికి ఇష్టపడతారు. కాబట్టి ఖర్చు విషయంలో చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక తులారాశి వారు ముఖ్యంగా సంపాదించిన డబ్బులను పొదుపు చేయడానికి ప్రయత్నించాలి. ఎందుకంటే వీరికి పొదుపు చేయడం అంటే అస్సలు నచ్చదు. కాబట్టి మీరు ఫ్యూచర్ అవసరాల కోసం డబ్బులను పొదుపు చేయడం ఎంతైనా మంచిదని చెప్పాలి. అదేవిధంగా ఈ రాశివారు ఆరోగ్యపరంగా ఊహించని ఫలితాలు పొందుకోబోతున్నారు. ఎప్పటి నుంచో బాధ పెడుతున్న దీర్ఘకాలిక వ్యాధులు తగ్గిపోయే అవకాశాలు ఉన్నాయి. అయితే ఈ రాశి వారికి ఒత్తిడి అనేది అధికంగా ఉంటుంది. కాబట్టి వీరికి మానసికమైన ఆందోళన అనేది విపరీతంగా ఉంటుంది. వీరు ప్రతిరోజు వ్యాయామం, మెడిటేషన్ వంటివి తప్పకుండా చేయాలి. దీనితో పాటుగా ఆహార నియమాలు పాటించాలి. ఈ రాశి వారు ముఖ్యంగా పౌష్టికాహారాన్ని తప్పనిసరిగా తీసుకోవాలి. ఇక ఈ రాశి వారికి రక్తనాళాలకు సంబంధించిన వ్యాధులు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక తులారాశి వారు వీరి యొక్క జీవితంలో ఆశించిన ఫలితాలు పొందుకోవడానికి పాటించవలసిన పరిహారాలు తెలుసుకుందాం. ఈ తులారాశి వారు ప్రతి శనివారం నవగ్రహాలకు 27 ప్రదక్షిణలు చేయాలి. అలాగే శనిదేవుడికి నల్ల నువ్వులు, బెల్లంను నైవేద్యంగా పెట్టాలి. అలాగే ప్రతి గురువారం దత్తాత్రేయ దేవాలయానికి వెళ్ళి దత్తాత్రేయ స్తోత్ర పఠనం చేయాలి. అలాగే తీపి పదార్థాలతో చేసిన వంటకాన్ని ప్రసాదంగా పంచిపెట్టాలి. ముఖ్యంగా గోమాతకు నానబెట్టిన ఉలవలను ఆహారంగా పెట్టాలి. అలాగే తులారాశి వారు ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో ఎక్కువగా పాల్గొనడం వల్ల వీరికి మానసికమైనటువంటి ప్రశాంతత కలుగుతుంది. కాబట్టి ఈ రాశివారు ఇటువంటి పరిహారాలను ఖచ్చితంగా పాటించడం వలన జీవితంలో ఆశించిన శుభ ఫలితాలను తప్పకుండా పొందుకుంటారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్టయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.